దేశంలోనే మొట్టమొదటిసారిగా కుల సర్వే పరంగా కుల శాసనసభలో తీర్మానం చేసుకొని ప్రత్యేక కమిషన్ వేసుకొని దానికి సంబంధించి క్యాబినెట్ మంత్రులు గౌరవ ముఖ్యమంత్రి గారు అంతా తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారంగా ప్రక్రియ పూర్తి జరిగి దాని కార్యరూప దాల్చడానికి సంబంధించి దేవు నుండి గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు మంత్రులు అందరం కూర్చొని చాలా ఇంపార్టెంట్ ఇష్యూ కాబట్టి దాన్ని డిస్కస్ చేయడం జరిగింది అదేవిధంగా కేటగిరేషన్ సంబంధించినటువంటి సబ్ కమిటీ యాక్టివిటీస్ కూడా డిస్కస్ చేయడం పాటుగా రెండవ తారీఖు మూడవ తారీఖు కేటగిరేషన్కి సంబంధించి బీసీల సర్వేకు సంబంధించినటువంటి సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఐదవ తేదీ నాడు క్యాబినెట్ భాస్కర్ ఇరవై పేజ్ దానికి సంబంధించి అన్ని రకాల అంశాలను జరిగినటువంటి పరిణామాలను చర్చ చేసుకోవడం జరిగిందని కొంత దానికి సంబంధించిన కార్యకర్త భవిష్యత్ కార్యకర్తలకు సంబంధించి రెండవ తేదీ రేపు సబ్ క్యాబినెట్ సబ్ కమిటీ మూడవ తేదీ నడుగు సబ్ కమిటీ కూర్చొని కుల సర్వే రిపోర్టును దాని తదుపరి కంప్లైంట్ చేసుకొని తర్వాత క్యాటగిరేషన్ కూడా చర్చ చేసుకొని ఐదు తారీఖు నాడు దాని తదుపరి ప్రత్యేక క్యాబినెట్ సమావేశం శాస్త్రం జరిగింది